హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఆర్య వాళ్ళు అను వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ మొత్తం తింటూ ఉంటే ఇక అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఫుడ్ వస్తుందేమో అనేసి, లేదా ఇంకెవరైనా తీసుకున్నారా అనేసి వాళ్ళు చాలా కంగారు పడుతూ బయట ఆకలితో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. కానీ లోపల మాత్రం ఆర్య వాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు ఇంకా ఫుల్గా తినేస్తూ ఉంటారు. ఇంకా ఫుడ్ చాలా బాగుందిరా అని చెప్పి తింటూ ఉంటారు. వాళ్ళు అలా తింటూ ఉంటే వీళ్ళు మాత్రం బయట బాధపడుతూ, చా మన ఫుడ్ ఎవరు తీసుకున్నారో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అని ఏంటో అను వాళ్ళ ఇలా అంటూ ఉంటుంది.
పెద్ద
చా నా చికెన్ బిర్యానీ ఎవరు తింటున్నారో ఏమో, అసలు బాగుందో లేదో అని అంటూ ఉంటే, అబ్బా చికెన్ బిర్యానీ మామూలుగా లేదు, సూపర్గా ఉంది అని ఆర్య పెద్ద తమ్ముడు అలా అంటూ తింటూ ఉండటం ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆ తర్వాత అను వల్ల చిన్న చెల్లెలు ఇలా అంటూ ఉంటుంది, నా ఫ్రాన్ బిర్యానీ ఎవరు తింటున్నారో అసలు ఎలా ఉందో అసలు నాకు తినాలనిపించింది అని అంటూ, ఇప్పుడు నేను తింటానా తిననా దాన్ని అని అంటూ ఉంటే, అసలు ఇక్కడే ఉన్నట్టు ఇక్కడే మన చుట్టే ఎవరో తింటున్నట్టుగా అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటే, అప్పుడు ఆర్య చిన్న తమ్ముడు ఇలా అంటూ ఉంటాడు, వావ్ చాలా టేస్టీగా ఉంది, జీడిపప్పు నంచుకొని తిన్నట్టుగా ఈ ఫ్రాన్ని నోట్లో పెట్టుకోగానే ఇంకా ఇలా కరిగిపోతూ ఉంది, ఎంత బాగుందో అని అంటూ తింటూ ఉంటాడు. ఇక ఇక్కడ అనునేమో ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, నా పులావ్ నేను ఎంతో ఇష్టంగా చేసుకొని తెచ్చుకొని తిందామనుకున్నా, అది ఎవరు తింటున్నారో ఏంటో అని అనుకుని వాళ్ళు అలా అంటూ ఉంటే అప్పుడు ఆర్య, అబ్బబ్బబ్బా ఈ పులావ్ ఏముందిరా, అసలు ఇంట్లో చేసినట్టుగా ఉంది, చాలా టేస్టీగా ఉంది అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. అలా వాళ్ళు లోపల ఆస్వాదిస్తూ తింటూ ఉంటే వీళ్ళు ఊహించుకుని దాని టేస్ట్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటారు. ఇక ఆ రకంగా ఇక్కడ ఫుడ్ వాళ్ళు తింటూ ఉంటారు. ఇక అప్పుడే అను వాళ్ళు బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా ఆర్య వాళ్ళు ఫుల్గా తిన్న తర్వాత అప్పుడే బయటికి ఐస్ క్రీమ్ కప్స్ పట్టుకొని బయటికి వస్తూ ఉంటారు. అబ్బా ఏం ఫుడ్ రా ఇది, ఈ ఐస్ క్రీమ్ ఫుడ్ తిన్న తర్వాత ఈ ఐస్ క్రీమ్ తింటే ఉంటుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా ముగ్గురు వెనక్కి తిరిగి చూస్తారు. అబ్బా వీళ్ళు కూడా ఆర్డర్ చేసుకొని తింటున్నారా అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అలా అనుకుంటూ ఉండగానే ఇక ఆర్య వాళ్ళు బయటికి ఐస్ క్రీమ్ కప్స్తో వస్తూ అలా నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ కప్స్ పట్టుకొని ఉండటం చూసి వీళ్ళు అది మనం తెచ్చుకున్న ఐస్ క్రీమ్ లాగానే ఉందే అని అనుకుని దగ్గరికి పరిగెత్తుకొని ముగ్గురు వచ్చేస్తారు. అది మీరు ఫుడ్ తెచ్చుకున్నారా అని అంటే, ఫుడ్ తెచ్చుకున్నాం, ఏ మీకు డౌటా అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఎప్పుడు తెచ్చుకున్నారు అని అంటూ ఉండగానే, ఎందుకు తెచ్చుకోలేమండి, మీరు అక్కడ కూర్చొని ఉన్నారు కదా, అప్పుడే నేను ఏమైనా తిందామని లోపలికి వచ్చాను, అక్కడ వంట ఏం లేదు, మా తమ్ముళ్ళు ఆల్రెడీ నా కోసం వాళ్ళు మంచి ఫుడ్ తెప్పించారు అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆర్య వైపు చూస్తూ ఇక ఐస్ క్రీమ్ తింటూనే ఉంటారు. అలాగే అలాగే చూస్తూ ఉంటే అప్పుడు ఆర్యతో అన్నయ్య మేమెప్పుడు తెప్పించామన్నయ్య అని అంటూ ఉంటే, అవునరా మీకు నేనంటే ఎంత ప్రేమ నాకు తెలిసిపోయిందిలే, మీరు నా కోసం ఈ ఫుడ్ తెప్పించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఆర్య చెప్తూ ఇంకా తింటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అన్నయ్య ఈ ఫుడ్ నువ్వు తెప్పించలేదా అని అంటే ఆర్య అంటాడు, మీరు కదరా తెప్పించింది, నేనెందుకు తెప్పిస్తాను అని అనేసరికి అంటే మీరు తెప్పించలేదా అని మళ్ళీ అంటాడు ఆర్య. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా వాళ్ళ తమ్ముళ్ళు కంగారు పడుతూ అన్నయ్య నువ్వు తెప్పించావనుకున్నాము కానీ నువ్వు తెప్పించలేదా, అయితే ఎవరు తెప్పించారంటే మేము తెప్పించుకున్నాం అని అను అలా అనేసరికి ఒక్కసారిగా వాళ్ళు షాకింగ్లో చూస్తూ ఉంటారు. ఏంటండి మీరు తెప్పించారా అని ఆర్య అంటే, ఎవరు తెప్పించారో తెలియదు, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎవరికి వచ్చిందో తెలియదు, ఫుల్లుగా మెక్కడం మాత్రం బాగా తెలుసు మీకు అని అను అంటుంది. అలా అనేసరికి ఇక సారీ అండి మా అన్నయ్య తెప్పించాడు అనుకుని మేము తినేసాం అని అంటే, తింటారు తింటారు మీకే కుంభాలు కుంభాలు మొత్తం మెక్కేసేయండి అని ఇంకా ఏది ఆలోచించరే మీరు అని తిడుతూ ఉంటే, గ్యాస్ అయిపోయిందని మేము ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని ఇలా మేము ఎదురు చూస్తూ ఉన్నాం, మీరు మాత్రం పందుల్లా తినేస్తారు అని అను అనేసరికి, అయ్యో మీరు ఇంత కాస్ట్ పెట్టి తెప్పిస్తారని ఎవరనుకుంటారండి అని ఆర్య అంటాడు. వాడు నేను చాలా ఆకలిగా ఉంది, నేను తినేదానికి ఏమైనా ఉందేమని చూశాను, ఏమీ లేదు, బయటికి వెళ్తూ ఉంటే వాడు వచ్చి ఫుడ్ ఇచ్చాడు, అయితే ఇది నాకే కదా అనుకున్నాను, మా తమ్ముళ్ళు చేశారేమో అనుకున్నాను, ఇందులో తప్పేముంది, తింటే తప్పేముంది అని ఆర్య అంటాడు. మీరు పిసినారి వాళ్ళు, 10 రూపాయలు ఖర్చు పెట్టడానికి 100 రకాలుగా ఆలోచిస్తారు, అలాంటిది మీరు ఇలా ఇంత రేటు పెట్టి మీరు ఫుడ్ ఆర్డర్ చేశారంటే ఎవరైనా నమ్ముతారా అని ఆర్య మళ్ళీ గొడవకు దిగుతాడు. అప్పుడు అను ఆర్య గొడవ పడుతూ ఉంటారు. అబ్బబ్బా ఆపండి అని అంటూ ఇంకా నా ఫ్రాన్స్ ఎవరు తిన్నారు అని సంధ్య అడిగితే ఆర్య చిన్న తమ్ముడు నేనే తిన్నాను అని అంటూ చెప్పగానే ఎలా ఉంది అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అని అంటూ ఉంటే, నా చికెన్ ఎవరు తిన్నారు అంటే ఆర్య పెద్ద తమ్ముడు నేనే తిన్నాను అని అంటూ ఉంటే, మరి నా పులావ్ అని అంటూ అను అడిగితే నేనే తిన్నా కానీ అస్సలు బాగాలేదు అంటే, ఇది మాత్రం చెప్తారు బాగాలేదని అని అంటూ అను తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మరి కనీసం అది తెప్పించాము అంత చేశాము, మా మీద ఏమీ లేదు మీకు అసలు అని తిడుతూ ఉంటుంది మళ్ళీ. ఇక అప్పుడే ఆర్య అంటాడు, అబ్బబ్బా ఆపండి, మీరు తెప్పించారని తెలియక తినేసాం, అది చెప్పాం కదా, ఇంకా ఎందుకు అరుస్తారు, ఇలా ఇచ్చే ఇదిగో ఈ ఐస్ క్రీమ్ అన్న తిని సంతోషపడండి అని ముగ్గురు చేతుల్లో కప్పులు పెట్టేసి వెళ్ళిపోతారు. పోనీలేవే, కనీసం మనకి చివరికి ఐస్ క్రీమ్ అన్న దక్కింది అని అనుకుని ఇంకా అలా తినబోవటానికి ఓపెన్ చేసి అది చూసేసరికి గ్లాసులు మొత్తం ఖాళీగా ఉంటాయి. ఇంకా గ్లాసులని అక్కడ పడేసి వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళు కనీసం ఐస్ క్రీమ్ కూడా ఉంచలేదు చూసావా అని తిట్టుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా జెండే వాళ్ళ ఇంట్లో ఉంటాడు కదా, జెండే అలాగే అక్కి అబ్బాయి అందరూ ఉంటారు, యాదగిరి కూడా ఉంటాడు. అప్పుడు అసలు విషయం తెలిసి ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నారు ఫ్రెండ్ అని అంటూ అడగటంతో అప్పుడు యాదగిరి ఇలా చూస్తూ ఉంటాడు. జెండే అంటాడు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పోస్ట్ పోన్ చేయాల్సి వస్తుంది అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే యాదగిరి అంటాడు, ఇంకా కొంచెం టైం తీసుకొని మీకోసం మంచిగా చేసి ఏర్పాటు చేస్తారులేండి అక్కి అబ్బాయి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అప్పుడు అక్కి అబ్బాయి రీజన్ ఏంటో తెలియదు ఫ్రెండ్, కానీ నువ్వు ఎప్పుడు చేసినా మాకు పర్వాలేదు అని అంటూ అక్కి అబ్బాయి అంటారు. అంటే రెస్పాన్సిబిలిటీ ఇవ్వటం. ఇక అప్పుడు మరి జెండే అంటాడు, సరే నాకు తెలుసు మీరు అర్థం చేసుకుంటారని, నేను తర్వాత మీకు బాధ్యతలన్నీ అప్పగిస్తాను అని చెప్తాడు. అప్పుడు రాకేష్ అంటాడు, ఏంటి అది చేయటం ఇష్టం లేదా, లేకపోతే రెస్పాన్సిబిలిటీ ఇవ్వటం ఇలా వాళ్ళకి ఇచ్చేయటం ఇష్టం లేదా అని అనేసి ఇంకా అనేస్తాడు. ఆ మాట వినేసరికి అందరూ షాక్ అయిపోతారు. అభయ్ అంటాడు, రాకేష్ ఏం మాట్లాడుతున్నావు, సేటు సారీ ఫ్రెండ్ అని చెప్తాడు. అప్పుడు అలా చూస్తూ ఉంటాడు. అక్కి కూడా సీరియస్గా, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా, ఫ్రెండ్ గురించి అలాగే నాను మాట్లాడేది, అసలు ఎవరు అనుకుంటున్నావు నువ్వు అని అంటూ అక్కి అంటుంది. ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, చూడు అతను ఆస్తులు కాజేసేయాలి అని చెప్పి ఎప్పుడు అనుకోలేదు, అలా అనుకుంటే ఈరోజు ఇలా ఉండేవాడే కాదు. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు ఆయన ఒకడే, రాముడికి హనుమంతుడు ఎలాగో మా సార్కి ఈ జెండే కేశవ జెండే అలాగా, అతని గురించి నువ్వు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. తను ఎప్పుడో కావాలి అనుకుంటే చైర్మన్ పోస్ట్ని తీసుకునేవాడు, కానీ అలా చేయలేదే, ఈ ఇంటికి ఒక సైనికుడిలాగా కాపలా కాస్తూ ఉన్నాడు అని అంటూ యాదగిరి అంటాడు. అలా అనేసి ఇంకా అప్పుడు సీరియస్గా గట్టిగా మాట్లాడి, మా జెండే సార్ గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు, ఆయన గురించి తెలియక నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అనేసి సీరియస్గా అంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, నేను ఏదో కావాలని బాధ్యతలను ఇవ్వట్లేదని కావాలని అనలేదు, జస్ట్ జోక్ అన్నాను అంటే. అప్పుడు అబ్బాయి అంటాడు, సారీ ఫ్రెండ్ తనకి తెలియక అలా మాట్లాడాడు అని అంటే. ఇక అప్పుడు సారీ చెప్పాల్సింది నువ్వు కాదన్నయ్య రాకేష్ అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి అప్పుడు రాకేష్ సారీ ఫ్రెండ్ అని అంటూ చెప్తాడు. చెప్తే సరే it's okay, కానీ మాటలు జాగ్రత్త, వెనక ముందు చూసుకొని మాట్లాడు అనేసి జెండే అంటాడు. సరే సరే అందరం భోజనం చేద్దాం పదండి, భోజనం చేస్తూ మాట్లాడుకుందాం అనేసి జెండే అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతే రాకేష్ మాత్రం అక్కడే ఉంటాడు. ఇలా ఆలోచిస్తూ ఉంటాడు రాకేష్, అసలు ఇప్పుడు ఇది పోస్ట్ పోన్ చేయటానికి కారణం ఇంకేదో అయి ఉంటుంది, మామూలుగా అయితే పోస్ట్ పోన్ చేయడు, అసలు ఇప్పుడు పోస్ట్ పోన్ చేశాడు అంటే ఇంకేదో రీజన్ ఉంది అనుకుని ఇంకా పని మనిషి చెప్పినట్టుగా ఆ ఆర్య అను మళ్ళీ వచ్చారా, అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుని ఆలోచించి బయటికి వస్తాడు. బయటికి వచ్చేసి సెక్యూరిటీని పిలిచి సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని చెప్తే ఎందుకు సార్ అంటే నా కార్ దగ్గరికి ఎవరో వచ్చారు, దాన్ని ఓపెన్ చేయాలని చూశారు దానికోసం అని అంటే సరే తీసుకొస్తాను అనేసి సీసీటీవీ ఫుటేజ్ తీసుకొస్తాడు. ఇంకా అప్పుడు ల్యాప్టాప్లో పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చెక్స్ షర్ట్ వేసుకున్న ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు బైక్ మీద రావటం చూసి ఇంకా వీళ్ళు వాళ్ళు కాదే అని ఆలోచిస్తూ చూస్తూ ఉంటే గేట్ దగ్గర చెక్స్ షర్ట్ వేసుకున్న సేమ్ అను ఆర్య డ్రెస్సులు ఎలాగైతే వేసుకుంటారో అవే డ్రెస్సులతో ఇంకా ఇద్దరు కనిపిస్తారు.
అలాగే
వాళ్ళిద్దరిని చూసి రాకేష్ వీళ్ళు కాదు కదా, అయితే పని మనిషి భ్రమపడినట్టుగా నేను కూడా అలాగే తప్పుగా ఊహించుకున్నానేమో, వీళ్ళని చూసే వాళ్ళు అనుకున్నానేమో అని రాకేష్ ఆలోచిస్తూ ఇంకా అలా చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ మీకు కావాల్సింది దొరికిందా అని అంటే లేదు ఇది కాదు, ఎవరు రాలేదులే కార్ దగ్గరికి అని అంటూ తీసుకుపో అని చెప్పి ఇంకా ఇచ్చేస్తాడు. అప్పుడే జెండే యాదగిరి ఇద్దరు చాటుగా అదంతా చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటారు. చూసావా యాదగిరి ఎలా చెక్ చేస్తున్నాడో అని అంటే అవును సార్ మీ అనుమానమే నిజమైంది, నిజంగా వీడు జలంధర్ కొడుకే, అందుకే వీడిలా చేస్తున్నాడు, లేదంటే గౌరీ శంకర్ల గురించి ఎలా తెలుసుకోవాలని చూస్తాడు అని అంటూ ఉంటే అవును వీడు అదే అని నాకు కూడా అనిపిస్తుంది, చూసావా నేను ముందుగానే పసిగట్టాను అని అంటే అవును సార్ మీరు ముందుగా పసిగట్టి ఇదంతా చేయటం మంచిదైంది అని అంటూ ఉంటే సెక్యూరిటీ అలాగే అక్కడే ఉంటాడు. ఇక అప్పుడు జెండే ఇలా అంటాడు, అందుకే వీడి మీద డౌట్ వచ్చే ఆ వీడియోని మొత్తం మార్చేశాను నేను అని అంటూ ఇంకా ఏమైనా చెప్పాడా అని అంటే లేదు సార్ ఇంకేం లేదు అది మాత్రమే చూశాడు అని అంటూ సెక్యూరిటీ అంటే నువ్వు ఇంకేం విషయాలు చెప్పలేదు కదా వాళ్ళు వచ్చి వెళ్ళారనేసి అంటే లేదు సార్ నేనేం చెప్పలేదు అని అంటే సరే ఇంకెప్పుడు చెప్పొద్దు వాళ్ళ గురించి నన్ను అడగకుండా అంటే సరేనంటాడు. ఇక ఆ తర్వాత యాదగిరి అంటాడు, ఇంకా ఎందుకు సార్ కన్ఫర్మ్ అయింది కదా, వాడు ఇంకా జలంధర్ కొడుకే అని తెలిసింది కదా, వాడిని ఇక్కడ నుంచి అక్కి అబ్బాయికి చెప్పి తరిమిపించేయండి అని చెప్తే వద్దు యాదగిరి, ఒకవేళ అది నిజం కాకపోతే మనం అనుమానం ఇస్తున్నామేమో, ఇంకా క్లియర్గా తెలిసిన తర్వాత అలా చేద్దామంటే అప్పటిదాకా వాడు ఇంకేమైనా చేస్తే అంటే లేదు మనం కూడా కరెక్ట్గా వాడేనా కాదా అని తెలుసుకునేదాకా ఏం చేయలేము, పంపించవచ్చు, కాకపోతే అలా తప్పు చేశామని గిల్టీ మనకు కూడా ఉండొద్దు కదా, అందుకనే వాడు కరెక్ట్గా జలంధర్ కొడుకు అని కన్ఫర్మ్ అయినప్పుడు చెప్తాం వాడి గురించి అని అనుకుంటూ ఉంటారు. ఇక అలా ఆ యాదగిరితో చెప్పేస్తాడు జెండే ఇంకా అను ఆర్య వాళ్ళకి నిజం చెప్పమని. ఇక అప్పుడే సరే అనేసి ఇక అప్పుడే అను ఆర్య వాళ్ళు ఇంటి దగ్గర వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో సీరియస్గా మళ్ళీ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది.
ఫుడ్
కోసం ఆర్య వాళ్ళు ఇంట్లోకి రాగానే అను బిల్ పేపర్ చూపించి ఇదిగోండి తీసుకోండి అని అంటే ఏంటిది అని అంటే మా ఫుడ్కి మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్ మీరు తినేశారు కదా దానికి సంబంధించిన బిల్లు ఇదిగోండి 1570 అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఏంటండి మీరు ఏదో ఏమో చేసినట్టుగా చెప్తున్నారేంటి, ఇంకా 2000 లేకపోయారా బిల్లు అని అంటూ ఉంటే అవును బిల్లు అంతే అయింది, 70 రూపీస్ ఛార్జ్, అందుకనే అది కూడా వేసాం, మేమేం తినలేదే అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఆర్య ఇలా అంటాడు, సరే సరే మేము బిల్లు ఇస్తాంలేండి, మీరెక్కడ పెడతారని అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అప్పుడు అను ఇలా అంటూ ఉంటుంది, చూడండి మీరు బిల్లు కట్టాల్సిందే అని అంటే మీరెక్కడ వదులుతారు, మీ బిల్లు మీకు ఖచ్చితంగా కట్టిస్తాంలేండి అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అయినా అప్పుడు వాళ్ళ ఆర్య వాళ్ళ చెల్లెళ్ళు తమ్ముళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, ఫుడ్డు బాగుంది అన్నారు కదా మీకు నచ్చిందా అని అంటే చాలా బాగుంది, ఈసారి నీకు ఫ్రాన్స్ చాలా బాగా చేసి పెడతానులే అని అంటూ ఆర్య చిన్న తమ్ముడు సంధ్యతో చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆర్య పెద్ద తమ్ముడు కూడా ఇలా అంటూ ఉంటాడు, నీకు కూడా నచ్చిందా అని అంటూ వాళ్ళ చెల్లెలు అడిగితే చాలా బాగా నచ్చింది, చికెన్ బిర్యానీ సూపర్గా ఉంది, నీ టేస్ట్ చాలా బాగుంది అని వాళ్ళు అలా ప్రేమగా మాట్లాడుకుంటూ నీకు వండి పెడతా నీకు వండి పెడతా అని చెప్పుకుంటూ ఉంటే వాళ్ళ మాటలు విని ఆర్య ఏంట్రా మీరు ఇలా మాట్లాడుకుంటున్నారేంటి అని అంటూ ఉంటే మేమేం మాట్లాడుకోవట్లేదన్నయ్య, పాపం వాళ్ళది తినేసాం కదా అందుకే అలా అడుగుతున్నాం, వాళ్ళ కోసం చేసి పెడదామని అని అంటూ ఉంటే ఇక మీరేంటే వాళ్ళతో ఆ మాటలేంటి అని అంటూ ఉంటే లేదక్క వాళ్ళని ఎందుకు తిన్నారని తిడుతున్నాం అని అంటూ ఉంటే అందుకే వాళ్ళని తిడుతున్నాం అక్క అంటే మీరు తిట్టినట్టుగా లేదే, వాళ్ళతో ప్రేమగా మాట్లాడినట్టుగా ఉంది అంటే అవునరా మీరేదో సంబంధాలు కలుపుకుపోతున్నట్టుగా కనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక అప్పుడు గొడవ గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా ఫోన్ వస్తుంది. ఫోన్ రావటంతో అను ఫోన్ లేపుతుంది. ఫోన్ ఎత్తసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అను, ఇంకా హలో చెప్పండి అని అంటే యాదగిరి మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటాడు, ఈ ఈవెంట్ పోస్ట్ పోన్ అయిందని చెప్తాడు. చెప్తే ఎందుకు ఈవెంట్ క్యాన్సిల్ చేస్తున్నారు అని అంటే అవును ఈవెంట్ని కొద్ది రోజులు అయినాక పెడదామని ఇప్పుడైతే క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్తే ఎందుకు రీజన్ ఏంటో చెప్పండి, మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం కదా అని అను అంటూ ఉంటే దానికి కావాలంటే డబ్బులు కట్టిస్తారు అని చెప్తే ఇక అప్పుడే అది కాదు రీజన్ చెప్పండి అని అంటూ ఉండగా ఫోన్ పెట్టేస్తారు. ఇక అప్పుడే యాదగిరి మాట్లాడుతూ ఉంటే జెండే పిలవగానే ఫోన్ పెట్టేసి పరిగెత్తుకొని ఇంటికి వచ్చాక చెప్తానని వెళ్ళిపోతాడు యాదగిరి. ఇక అప్పుడే ఏమైందండి ఏమైంది అని ఆర్య కంగారుగా అడిగితే ఏమైంది ఈవెంట్ క్యాన్సిల్ అయింది అని చెప్తే అయ్యో మనం మస్తు ఏర్పాట్లు చేసుకున్నాం కదా మరి ఇప్పుడు ఎట్లా, మీరు పాపం మస్తు కష్టపడ్డారు అని అంటే నేను అదే చెప్తున్నా, వాళ్ళు మొత్తం ఎందుకు చేశారో చెప్పమంటే చెప్పలేదు అని అంటూ మీరు మాత్రం కష్టపడలేదా ఏంటి, మీరు కూడా పాపం చాలా కష్టపడ్డారు అని ఇద్దరు మళ్ళీ ప్రేమగా మాట్లాడుకోవటం మొదలు పెడతారు. అది చూసి వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆర్య అంటాడు, అసలు ఎందుకు అది చేశారో తెలుసుకుందామా అంటే తెలుసుకుందాం, వెళ్దాం పదండి అని అంటూ అను అంటే పదండి పదండి, మీరు అసలే భోజనం చేయలేదు, దారిలో మీకు తినిపిస్తా అని అంటూ ఆర్యాను వెళ్ళిపోతారు. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెళ్ళు అది చూసి షాక్ అయిపోతారు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీ అన్న ఏ ముహూర్తాన పరిచయం అయ్యాడో తెలియదు కానీ మా అక్కకి ఎప్పుడు కోపం వస్తుందో తెలియట్లేదు, ఎప్పుడు సంతోషంగా ఉంటుందో తెలియట్లేదు, అంత పిచ్చి పిచ్చిగా చేస్తుంది అని అంటే మా అన్నయ్య కూడా అంతే, మీ అక్కయ్య ఏ ముహూర్తాన పరిచయం అయిందో తెలియదు కానీ ఇంకా మా అన్నయ్య మొత్తం కన్ఫ్యూజన్లో ఉంటున్నాడు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అను ఆర్య బైక్ మీద వెళ్తూ ఉన్నప్పుడు జోగమ్మ ఎదురొస్తుంది. జోగమ్మ రాగానే అను ఆర్య ఇద్దరు బైక్ మీద నుంచి దిగి డైరెక్ట్గా అను వచ్చి ఆమెకి దండం పెట్టుకుంటే అప్పుడు ఆర్య కూడా దండం పెట్టి అలాగే నిలబడి చూస్తూ ఉంటే జోగమ్మ వాళ్ళతో మాట్లాడుతూ గత జన్మలో దూరం అయిపోయినా మళ్ళీ జన్మలో కలిశారు, ప్రేమకి ఎప్పుడూ చావులేదు, మీరు ఎప్పుడూ కలుస్తూనే ఉంటారు, ఈ జన్మలో అయినా ఆ జన్మలో ఎంతో సంతోషంగా బ్రతకాలనుకున్నా విడిపోయారు, ఈ జన్మలో అయినా సంతోషంగా ఉండాలని ఇంక తనలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా వీళ్ళకి ఏమీ అర్థం కాదు జోగమ్మ మాట్లాడేది. ఈ జన్మలో అయినా ఇంకా సంతోషంగా ఉంటారు అంటే ఎదురవుతాయి ఆటుపోట్లు, అన్నీ ఎదురవుతాయి, అన్నీ భరించాలి, అన్నీ సహించాలి, అన్నీ ఎదిరించుకొని ముందుకు వెళ్ళాలి, మీ ప్రేమకి చావు లేదు అని అంటూ ఇలా చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.